హాయ్ అండి, welcome to Shubhamastu. తాటి గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా ఫ్రీజర్లో, ఇదిగో చూసారా చాలా బాగుంది. ఇప్పుడు తీసినట్టు ఫ్రెష్గా ఉంది, గట్టిగా ఉంది. కాకపోతే మనం వండుకోవాలనుకుంటే ముందే తీసి బయట పెట్టుకోవాలి. తీసేసిన తర్వాత నేనేం చేశానంటే ఇప్పుడు కొంచెం గారెలు కొంచెం రొట్టెలా చేద్దాం. ఎప్పుడు రొట్టెలు వేసుకుంటున్నాంగా, చిన్న చిన్న రొట్టెల్లాగా చేద్దామని అనుకుంటున్నాను, బన్ కేక్ లాగా. ఎప్పుడు ఒకే వెరైటీ కాకుండా. అలాగే ఇప్పుడు ఒక గిన్నె నిండా తాటి గుజ్జు తీసుకున్నాను నేను. దానికి సరిపడే బెల్లం ఒక గిన్నెడు తీసుకున్నాం కదా, ఒక ఇదే గిన్నెతో తీసుకున్నాను, ఇదే గిన్నెతో బెల్లం తీసుకున్నాను. బియ్యం నూక లలిత బ్రాండ్ అయితే చాలా బాగుంటుంది. బియ్యం నూక మురుమురుంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఒక ఒక గిన్నె ఏమో బియ్యం నూక, ఒక గిన్నె ఏమో బొంబాయి రవ్వ, రెండు సమానంగా తీసుకొని, అదే ఒక గిన్నె కొబ్బరి కూరు, చిటికెడంత సాల్ట్, అంతే ఇందులో వేయాల్సింది. వీటినన్నిటిని కూడా ఎలా కలుపుకోవాలి ఏంటన్నది ముందే కలిపేసి పెట్టుకున్నాను. కలిపేసిన తర్వాత ఒక అరగంట మనకి నానాలన్నమాట. దాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. అన్నీ కలిపేసి ఉంచుకున్నాను ఇట్లాగా. ఒక అరగంట గంట అట్లాగా కూడా పెట్టుకోవచ్చు. ఎంత బాగా నానితే అంత బాగుంటుంది అన్నమాట. బియ్యం నూక అది కదా, చూసారా ఎంత బాగా నానిపోయింది. ఇప్పుడు మనకి బెల్లము, నూక, కొబ్బరి అన్నీ ఈ రకంగా కలిపేసి పెట్టుకున్నాను. మనం గారెలకైతే ఇలాగా కొంచెం గట్టిగా ఉండాలి. అదే మనం రొట్టె వేసుకుంటే కొంచెం సాఫ్ట్గా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మనం కొంచెం గారెలు కొంచెం చిన్న చిన్న రొట్టెల్లాగా వేసుకుందాం. పెనం మీద అటు ఇటు తిప్పుకోవచ్చు. మామూలుగా పెద్ద రొట్టె అయితే మనం అటు ఇటు తిరగేయడానికి ఉండదు కదా, పైన నిప్పులేసి కాల్చుకోవాలన్నమాట. చూసారా, ఈ రకంగా మనకి గారె వచ్చేటట్టు మనం కలిపేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక గిన్నె తాటి గుజ్జు తీసుకుంటే ఒక గిన్నె, ఒక బౌలేమో బొంబాయి రవ్వ, ఒక బౌలేమో బియ్యం నూక, ఒక బౌలేమో కొబ్బరి కూరు, బెల్లం అన్నీ సమానంగా వేసుకుని మనం చూసుకోవాలన్నమాట. గుజ్జు ఉంచుకొని పక్కన కలుపుకునేటప్పుడు చూసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడైతే బాగా నానిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని మనం ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, దీనిపైన ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చిన్న చిన్నవి బన్ కేక్ లాగా మనం తయారు చేసుకోవాలన్నమాట. వీటిని అయితే చక్కగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకోవచ్చు మనం. అదే రొట్టె అనుకోండి అటు ఇటు తిప్పడానికి ఉండదు. ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా పిల్లలకు కూడా ఇలా ఒక్కొక్కటి ఇచ్చేయచ్చు అన్నమాట. ఇదంతా పెట్టేద్దాం. ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా ఒత్తుకుంటే ఇవి చూడడానికి చాలా బాగుంటాయి, మనకు బాగా వేగుతాయి అన్నమాట. ఎక్కువ టైం తీసుకోవు. పెద్ద పెద్ద రొట్టెలు అయితే చాలా టైం పట్టేస్తుంది. దీన్ని అయితే మనం అట్ల కాడతో తిప్పుకోవచ్చు కూడా. ఇది ఇలా వేగుతూ ఉంటుంది బాగా. అప్పుడు మనం కొంచెం మూత పెట్టేసి ఉంచుదాము. చూసారు కదా, ఇవి నిదానంగా వేగుతూ ఉంటాయి. మనము పక్క స్టవ్ మీదకి దీన్ని మార్చేసుకొని దీని ప ఈ పై మీద ఇంకా కొంచెం మూకుడు పెట్టుకొని గారెలు కూడా వేసుకుందాం. ఇట్లా మూత పెడదాము. లో ఫ్లేమ్లో వేగుతూ ఉంటాయి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇదిగో మూకుట్లో ఆయిల్ వేసి పెట్టాను. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ఇందులో నూనె కాగిన తర్వాత మనం చిన్న చిన్న గారెలు, చిట్టి చిట్టి గారెలు వేద్దాము. సేమ్ అదే పిండి మనము ఇప్పుడైతే దేనికైతే అన్నీ కలుపుకున్నామో అదే పిండిని మనం గారెలా కూడా వేసుకోవచ్చు. చూద్దాం అది కూడా. ఇలా చిన్న చిన్న లడ్డూల్లా తీసుకొని మనం ఇలా అరిటాకు మీద ఆయిల్ రాసి, ఇదిగో అరిటాకు మీద ఆయిల్ రాసి ఇట్లాగా ఒత్తుకోవాలన్నమాట. బాగా పలచగా వద్దు, కాస్త మందంగానే ఉండాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మంట ఎప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి, మీడియం తర్వాత పెట్టుకోవచ్చు. వేసేద్దాము. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి గారెలన్నీ వేసేసుకుందాం. ఆయిల్ చేతికి ఇలా ఆయిల్ రాసుకోవాలి. మనం గారె వేసినప్పుడల్లా చేతికి ఆయిల్ రాసుకోవాలి. అప్పుడు చేతికి ఆకుకి కూడా ఆయిల్ రాయాలి, అంటుకోకుండా వస్తుంది అన్నమాట గారె ఎప్పుడు. అలాగే మనము గా రొట్టెకి వేసిన పిండిలోనే గారెలు కూడా వేస్తున్నాం కదా, ఏమైనా కొంచెం గట్టిగా కావాలంటే ఒక స్పూన్ బియ్యం పిండి కూడా ఇందులో కలుపుకుంటే ఇంకా బాగా మనం చెప్పినట్టు వస్తాయి అన్నమాట. మనం ఎలా వేస్తే అలా వస్తాయి గారెలు. మొత్తం వేసేసుకుందాం. చూసారా, ఇవి చిన్న చిన్న బన్ కేకుల్లాగా రెడీ అయిపోయినాయి. ఇట్లాగా తిప్పేసుకుందాం. నేను చూసుకోలేదు, పక్కన గారెలు వేస్తూనే ఉన్నాను. ఇవేమో బాగా కాలిపోయినాయి. ఒక సైడ్ అంతా బాగా కాలింది, ఇంకొక సైడ్కి ఇట్లాగా తిప్పేసుకుందాం. అంతే, ఇవి కూడా ఇలాగా నెమ్మదిగా వేగుతూ ఉంటాయి. చూసారా, చిన్న చిన్న రొట్టెలు భలే ఉన్నాయి కదా. గారెలన్నీ రెడీ అయిపోయినాయి. స్టవ్ వేపేసాను నేను. ఇగో ఈ రకంగా రావాలి. గారెలు వేసిన తర్వాత మనం వెంటనే కదపకూడదు, అవి విడిపోతాయి అన్నమాట. రవ్వ కదా, విడిపోతాయి, మెత్తగా ఉంటాయి. మనము వేసినప్పుడు తర్వాత ఇవి గట్టిపడతాయి. ముందు ముందే బ్రౌన్ కలర్ రావాలనుకోకూడదు. ఇగో ఇలా తీసేసుకుంటే ఇంకా కలర్ వస్తాయి అన్నమాట. గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి సర్దేసుకుందాం. చూసారు కదా, తాటి గారెలు మెత్త మెత్తగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. రవ్వ పిండి అన్నీ వేసాం కదా. ఇవి చిన్న చిన్న బన్ కేకుల్లాగా వేసాను అన్నమాట. అటు ఇటు కూడా చాలా చాలా బాగా ఉడుకుతుంది. ఇలా అయితే పెద్ద పెద్దవి అయితే లోపల అలా ఉండిపోద్ది. కొబ్బరి బెల్లము చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇట్లాగా ఒక్కొక్క రొట్టె ఒక్కొక్కరికి మనం ఇచ్చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఇదైతే.
ఇదైతే నూనెలో ఆయిల్ ఇష్టం లేదు కదా చాలామందికి ఆయిల్లో డ్రిప్ చేయడం, ఇలా వేసుకోండి. ఇది కూడా ఒక వారం రోజులు ఉంటుంది. జర్నీలకి వెళ్ళినా ఎక్కడికైనా పంపించా, వేరే ఊర్లు పంపించాలన్నా మనం గారెలు వేసుకుంటే ఇలా నిలవ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి అయితే అలాంటప్పుడు మనం గారెలు చేసుకోవాలి. దీనికి కూడా పెద్ద ఆయిల్ ఏమి పీల్చదు, బాగానే ఉంటుంది. ఎక్కువ ఆయిల్ పీల్చదు. చాలా బాగుందండి. అంత వరిపిండి, వరి రవ్వ, కొబ్బరి, తాటి బెల్లం. అదే తాటి బెల్లం అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాటి బెల్లం లేదు, నా మామూలు బెల్లమే వేసాను. తాటి గుజ్జుతో రొట్టెలు, తాటి గారెలు సూపర్గా ఉన్నాయి. ఇవి అయితే మాత్రం చూసారు కదా, సూపర్. మీరందరూ కూడా ట్రై చేయండి, మీరందరూ కూడా ఆస్వాదించండి. ఇవన్నీ కూడా చాలా హెల్దీ మన ఆరోగ్యానికి. సంవత్సరానికి ఒకసారి దొరికే ఈ తాటి పండుతో చాలా చాలా రకాలు చేసుకోవచ్చు. అవన్నీ కూడా మనం ఒక్కొక్కటిగా మనం తయారు చేసి చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. ఓకే అండి, మరో మంచి రెసిపీతో మరో మంచి టేస్టీ వంటతో మీ ముందుకు వస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చిందనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. నేను ఇంక మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.